ద్వితీయోధ్యాయ. సూతోవాచ. సూతుల వారు శౌనకాది మహర్షాదులకి రెండో అధ్యాయం గురించి చెబుతున్నాడు అనమాట. ఏమనంటే అథాన్యత్ సంప్రవక్ష్యామి కృతయేద పురాద్విజ కశ్చిత్ కాశీపురే రమ్యే ఆసీత్ విప్రో నిర్ధనః. కాశీపట్నం ఉంది. ఆ కాశీపట్నం ఎటువంటిదయ్యా? ధనవంతులు ఉన్నటువంటి ఊరుట కాశీపట్నం అంటే మనం తెలిసినటువంటి బెనారస్ అంటూ ఉంటాం. మనం కాశీ కూడా పోయేస్తుంటాం. ఇక్కడ కూర్చొని కూర్చొని వైశాఖమాసం వచ్చింది, రోహిణి కార్తె బాగా ఎండలు తీవ్రంగా ఉన్నాయి. అటువంటి సమయంలో కూడా ఈయన భిక్షాటన పోయి ఓ చోట కూర్చొని దుఃఖిస్తూ ఉన్నాడు. ఎందుకోసం? కాళ్ళు కాలుతున్నది, తల మాడుతున్నది, ఎక్కడా ఆ రోజున భిక్ష దొరకలేదు ఈ బ్రాహ్మడికి. అయితే ఆయన అక్కడ కూర్చొని సమయంలో నారాయణమూర్తి చేశాడు, ముసలి బ్రాహ్మడి వేషం ధరించాట. ఈయన దగ్గరకు వచ్చి ఏమండి, ఎందుకోసం దుఃఖిస్తున్నావు, కారణం ఏమిటి చెప్పమని అడిగాట. కిమర్థం భ్రమసే విప్ర మహి నిత్యం సుదుఃఖిత గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. ఆవులు బ్రాహ్మణులు ఎక్కడైతే సుఖంగా ఉంటారో ఆ లోకాలన్నీ కూడా సుఖంగా ఉంటాయి. కాబట్టి అట్లానే ఈ బ్రాహ్మడు బాధపడుతూ ఉన్నాడు, దుఃఖిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో నారాయణమూర్తి వచ్చాడు. వచ్చి ఏమని అడిగాడంటే, ఎందుకోసం బాధపడుతున్నావు, నీ కారణం ఏందో, నీ దుఃఖం రావడానికి కారణం ఏందో చెప్పమని అడిగాట. తత్సర్వం స్తోతుమిచ్ఛామి గచ్చతాం ద్విజసత్తమః బ్రాహ్మణోతి దరిద్రోహం. నేను దారిద్ర్యం వల్ల బాధపడుతున్నా అండి, నాకు రోజు భిక్షాటన చేస్తే కానీ మా ఆవిడ అన్నం వండి పెట్టదు, కాబట్టి రోజు భిక్షాటనకి వెళ్తూ ఉంటాను అని చెప్పాట. ఉపాయాంజి ఆనాసి కృపయా కథయ ప్రభు, ఈ రోజు నేను దొరకలా నాకు, అందుకోసం ఇక్కడ కూర్చొని బాధపడుతూ ఉన్నాను అని చెప్పి అన్నట. అనేటప్పుడు అప్పుడు ఏం చేశాడు నారాయణమూర్తి, సత్యనారాయణో విష్ణు వాంఛితార్థ ఫలప్రద. అన్ని వ్రతాల్లో కల్లా ఉత్తమమైన వ్రతం ఉందయా, దాని పేరు సత్యనారాయణ స్వామి పూజ అంటారు. ఆ సత్యనారాయణ స్వామి యొక్క పూజను నువ్వు జరిగించవలసింది అని చెప్పాట. తన్మత్య పూజనం విప్రహ కురుష్వ వ్రతముత్తమము. ఈ వ్రతం ఎట్లా చేయాలి, ఈ వరకు ఎవరైనా చేశారా ఈ వ్రతాన్ని, దానికి ఏం తెచ్చుకోవాలి, ఏమిటి ఏందని ఈ బ్రాహ్మడు అడిగాట. అడిగేటప్పటికల్లా ఈ వ్రతం చేయాల్సిన విధానం మొత్తం కూడా చెప్పాట నారాయణమూర్తి. అక్కడి నుంచి ఆయన అంతర్ధానం చెందాట. విధానంచ వ్రతం ప్రాస్య విప్రాయ భాషకృత సత్యనారాయణో వృద్ధ తత్రైవ అంచరధీయత. ఈ వ్రతం చేద్దాం అనుకున్నాడు. అనుకోని చేశాడు, తద్వ్రతస్య కరిష్యామి. రాత్రి మొత్తం కూడా మెలుగుతూ ఉన్నాడట. ఎందుకోసం అంటే తెల్లారిన తర్వాత పని ఎట్లా పూర్తి అవుతుందని నువ్వు ఎట్లా మెలుగుతూ ఉన్నావో ఆ నారాయణమూర్తి కూడా వ్రతాన్ని ఎట్లా చేస్తానా అనుకుని ఈ బ్రాహ్మడు రాత్రి మొత్తం జాగరణ చేశాడు. పొద్దున్నే లేచాడు, స్నానం చేశాడు, స్వామి దగ్గరికి పోయి నమస్కారం చేశాట. తతః ప్రాత సముత్థాయ సత్యనారాయణ వ్రతం కరిష్య ఇతి సంకల్ప్య భిక్షార్థం స్వామి, ఈ రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తా, కానీ ధనం ఎట్లా నువ్వే తీయాలి, నువ్వు ఇస్తేనే నేను చేసుకుంటా అని చెప్పి ఒక్కసారి నమస్కారం చేశాట. ఇట్లా అనుకుని నమస్కారం చేసేటికల్లా ఏతస్మిన్ దివసే విప్ర ప్రచురం ద్రవ్యమాప్తవాన్ తేనే బంధు విస్వార్థం సత్య.
వెళ్ళింది కాలేజ్.
భోజనాలు అంటే పెట్టుకోవచ్చు.
మీ పని మీదే, మా పని మాదే అది. అయితే ఏతస్మిన్ దివసే విప్ర ప్రచురం ద్రవ్యమాప్తవాన్ తేనే బంధు విస్వార్థం సత్యస్య వ్రతమాచరేత్. అయితే ఈయన భిక్షాన్ని బయలుదేరి వెళ్తూ ఉన్నాడు. ఏమండి పంతులు గారు, ఎన్నో రోజులు పెట్టి మా ఇంటికి వస్తున్నారు. అమావాస్య రోజు వచ్చారు మా ఇంటికి, పౌర్ణమి రోజు వచ్చారు. కానీ ఆ రోజు ఏమైంది, పెట్టడానికి వీలు కాల, పెట్టలేకపోయినాం. కాబట్టి ఈ రోజున పెడతారు రమ్మని చెప్పి అందరూ కూడా పిలిచి ఈయన భిక్ష పెడుతున్నారు. ఇట్లా వచ్చిందంతా తీసుకున్నాడట. పండ్లు పూలు వాళ్ళు ఇచ్చిన దక్షిణలు అన్నీ కూడా తీసుకున్నాడు. ఈయన తీసుకుని ఏం చేశాడు, తేనే బంధ విస్వార్థం సత్యస్య వ్రతమాచరే. అరటి పండ్లు, ఆవు పాలు, గోధుమ రొట్ట, చక్కెర ఇవన్నీ తీసుకొచ్చుకున్నాడు.
ఒకవేళ ఫోన్ వచ్చి వీడియో ఆగిపోతే మళ్ళీ ఆన్ చేసి పెట్టు.
ఓ బ్రాహ్మణుని పిలిచాడు, బంధువుల్ని పిలిచాడు, భక్తి శ్రద్ధ చేత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని జరిగించాడు.
లాక్ స్వస్తిక్లో పైకి ఉంటుంది చూసావా?
ఇట్లా చేయడం వల్ల సర్వ దుఃఖ వినిర్ముక్త సర్వ సంపత్ సమన్విత బభూవ సద్విజోస్మిస్తు వ్రతం ప్రాస్య ప్రభావత. ఆ వ్రతం చేయడం వల్ల ఆయన కలిగిన దుఃఖం తొలగిపోయింది, సంపదలతో బాగా తొలతూగుతున్నాడు. అది మొదలుకొని ఆయన ఈ వ్రతాన్ని ప్రతి నెలలో కూడా చేసేవాట. ఇట్లా చేయడమే కాకుండా ఆ వ్రతం యొక్క ప్రభావం వల్ల ఆయన నారాయణమూర్తి యొక్క సాన్నిధ్యాన్ని పొందాడు అని చెప్పాడు. ఏమో నారాయణ చేదం వ్రతం కృత్వోత్తమ సర్వపాపవిముక్తో దుర్లభం మోక్షమాప్నుయాత్ వ్రతమేతద్యదా విప్ర పృథివ్యాం సత్కరి. ఎవరు ఎప్పుడైతే ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకుంటారో వాళ్ళ కలిగిన దుఃఖం ఆ రోజుతోనే తొలగిపోతాయా అని చెప్పాడు. ఇంకా ఏమన్నా అంటే తదైవ సర్వ దుఃఖంచ మనుజన్మ వినశ్యతి ఏవం నారాయణోక్తం. సాక్షాత్తు ఆ నారాయణమూర్తి నారదుల వారితో చెప్పాడు. కాబట్టి అటువంటి వ్రతాన్ని గురించి మీకు చెప్పానని చెప్పి సూతులు వారు శౌనకాది మహర్షులతో అన్నట. అనేటప్పటికల్లా ఆ ఋషులంతా అన్నట, ఏమండి ఆ బ్రాహ్మణ సత్యనారాయణ స్వామి వ్రతం చేసిన తర్వాత ఆయనకి దారిద్ర్యం తొలగిపోయింది అన్నారు, ఆయన బాగా సుఖంగా ఉండి అందరూ కూడా మోక్షాన్ని పొందాడని చెప్తున్నారు కదా, మళ్ళా తర్వాత ఎవరైనా ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న వాళ్ళు ఉన్నారా, వాళ్ళ సంగతి చెప్పవలసింది అని చెప్పి అడిగారట. శృణుధ్వమ్మనయ సర్వే వ్రతంకేన కృతం భువి ఏకదా సద్విజోవరో యథా గర్భవిస్తి. ఒకనొక సమయంలో ఈ బ్రాహ్మణుడు సత్యనారాయణ స్వామి చేసుకుంటూ ఉన్నాడట. ఆ వీధి చివర ఉండేవాట ఆయన ఎవరు, పొలాల మూడే కాష్టక్రేత. ఈ ప్రతిరోజు కూడా అడవి పోయేవాడు, కట్టెలు కొట్టుకునేవాడు, తీసుకొచ్చుకునేవాడు, అమ్ముతూ ఉండేవాట ఈ కాష్టక్రేత. అటువంటి ఆయన ఏం చేశాడంటే ఏ దశమినంతరే కాలే కాష్టక్రేత సమాగత, పొల్లగాడు అమ్ముకోవటానికి పోతున్నట్ట. ఆయనకి మంచి తీర్థం బాగా దాహం వేసింది ఎండాకాలంలో. అటువంటి సమయంలో ఏం చేశాడు, ఆ పొల్లగాడు ఆ బ్రాహ్మణుని ముందు పెట్టి లోపలికి వచ్చాడు. లోపలికి వస్తే ఇక్కడ ఏం జరుగుతుంది, సత్యనారాయణ స్వామి జరుగుతుంది. మంచి తీర్థం తీసుకుని వ్రతం అయ్యేదాకా ఉన్నాడు. తీర్థ ప్రసాదం తీసుకొని ఆ బ్రాహ్మణుని అడిగాట, దృష్టి ఆపీడితాన్ వాచ దృష్ట్వా విప్రకృతం ప్రతిపచ్చద్విప్రాహ.
ఏమండి, మీరు చేసుకునే వ్రతం ఏమిటి, దీనివల్ల ఏం ఫలితం వస్తుంది, ఎందుకోసం ఈ వ్రతం చేస్తారు చెప్పమని ఈ కాష్టక్రేత అడిగాడు. అడిగేటప్పటికల్లా అప్పుడు ఆ బ్రాహ్మణుడు అన్నట, సత్యనారాయణ చేదం వ్రతం సర్వే సిద్ధం ప్రదం. సత్యనారాయణ స్వామి వ్రతం అయ్యా, ఇది చేసుకుంటే సర్వే సిద్ధం ప్రదం. నేను దారిద్ర్యంలో ఉండగా చేసుకున్నా, నా దారిద్ర్యం తొలగిపోయింది, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలిగింది అని అన్నట. అని అన్న తర్వాత సత్యనారాయణ చేదం వ్రతం సర్వే సిద్ధం ప్రదం తస్య ప్రకృతి సర్వం ధన ధాన్యాధికం, అందు ధనము ధాన్యము ఆ లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుందయ్యా అని చెప్పాడు. వ్రతం చేసుకుంటే ఇట్లా ఎప్పుడైతే చెప్పాడో అప్పుడే ఈ వ్రతం చేయాల్సిన విధానం అంతా తెలుసుకున్నాడు ఆ కాష్టక్రేత. తిరిగి ఇంటికి వెళ్ళాట. తస్మాత్ ఏతజ్ఞాత్ర కాష్టక్రేతాభిహర్షిత పపో జలం ప్రసాదంచ భుక్త్యా స్వనగరౌ. ఎప్పుడైతే తీర్థ ప్రసాదం తీసుకుని తిరిగి ఇంటికి వెళ్ళాడు, మరుసటి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుందాం అనుకున్నాడు ఈ కాష్టక్రేత. సత్యనారాయణ దేవం మానసే నేత్రం కాష్ట విక్రయో గ్రామే ప్రాప్యతే చాస్య. పుల్లకాడు ఎత్తుకుని పోతున్నాడు అమ్మకానికి. పోతూ బేరానికి పోతూ ఏం చేశాడు, పుల్లకాడు ఎత్తుకుని పోయినాడు. వెళ్ళి ఒక చోట కూర్చొని అమ్మటం మొదలుపెట్టాట. కాష్ట విక్రయతో గ్రామే ప్రాప్తి దేశాస్వేతం తేనేవ సత్యదేవస్య కరిష్యే. ఇది ఎట్లాంటిదంటే బాగా ఎనకొట్టాడు బజార్. అయితే ధనంతో బాగా తొలగుతుందట. అట్లాంటి దావన ఈ అబ్బాయి పోయి పొల్లగాడు పెట్టాడు. పెట్టిన ఎంతకిస్తావయ్యా పొల్లగాడి అని చెప్పి వాళ్ళలో వాళ్ళు మన వినాయకుడి పాటలు అడ్డు పెట్టుకుంటారా అట్లానే పాట పెట్టారు. పాట పెడితే ఎప్పుడు వచ్చేదానికంటే రెట్టింపు ద్రవ్యం వచ్చిందట. అయితే అది తీసుకున్నాడు ఈ కాష్టక్రేత. జగామ నగరే రమ్యే ధన్యాం యత్ర సంస్థితః తద్దినే కాష్టద్రవ్యం చ ద్విగుణం ప్రాప్తవానసౌ. ఆ వచ్చిన ధనం తీసుకున్నాడు. అరటి పండ్లు, ఆవు పాలు, గోధుమ నూక, చక్కెర ఇవన్నీ కూడా కొనుక్కున్నాడు. అక్కడి నుంచి బంధువుల్ని పిలిచాడు, బ్రాహ్మణ్ణి పిలిచాడు. భక్తి చేత ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేశాడు. ఎప్పుడైతే సత్యనారాయణ స్వామి వ్రతం చేశాడో తతో బంధు సమాహూయ చకార విధినామృతం తద్వ్రతస్య ప్రభావేన. ఆ వ్రతం యొక్క ప్రభావం వల్ల ఆయన బాగా ధనవంతుడైనాడు, పుత్రవంతుడైనాడు, సుఖంగా ఉన్నాడు. అంతములో మోక్షాన్ని నారాయణమూర్తికి సాన్నిధ్యాన్ని పొందాడని చెప్పి శౌనకాది మహర్షులకి సూతులు వారు ద్వితీయోధ్యాయం రెండో కథను గురించి చెప్పాడనమాట. జై శ్రీమద్ రమారమణ గోవిందో. కొబ్బరికాయ కొబ్బరికాయ కొట్టు మన రోజు ధ్యానం సమర్పయామి, ఆవాహయామి.
రాలేదు.
మూడో కథను గురించి చెప్తున్నాడు అనమాట. ఏమనంటే అధాన్ పునరగ్నే ప్రవక్ష్యామి శృణుధ్వం సత్తమ పురా చోల్క ముఖో నామ నృపయాస్య మహీపతి. పూర్వంలో ఉల్కాముడు అనేటువంటి రాజుగారు ఉన్నాడు. ఈ ఉల్కాముడు ఎటువంటి వాడయ్యా అంటే జితేంద్రియ సత్యవాది, ఎప్పుడు కూడా జితేంద్రియుడు, ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడు. తర్వాత భద్రశీలా నదీ తీరంలో ఈయన సత్యనారాయణ స్వామి మందిరమే కట్టించాట. ఈ మందిరానికి ప్రతిరోజు కూడా ఆయన భార్య సరోజతో కలిసి వెళ్ళి వస్తూ ఉండేవాట. అట్లానే భార్యా దస్య ప్రముగ్ధాచ సరోజవదనా సతి భద్రశీలా నదీ తీరే సత్యం చేస్తుండేవాడు. ప్రతిరోజు కూడా దాన ధర్మాలు చేస్తుండేవాడు ఈ రాజుగారు. ఇట్లాంటి రాజుగారు ఏం చేశాడంటే ఒకనొక సమయంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుందాం అనుకున్నాడట. ఆయన భార్యతో కలిసి సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నాడట. చేసే సమయంలో పడవ నిండా కూడా సరుకేసుకొని వ్యాపారం చేద్దామని బయలుదేరాడు. ఎవరు? వ్యాపారస్తులు సాధువు గారు. అటువంటి ఆయన ఏం చేశాడంటే నామం సంస్థాప్య తత్తీరే జగామ రఘుం ప్రతి.